పర్యాటకులందరికీ స్వాగతం ఈ మన మంతా తుఫాన్ సందర్భంగా ఇక్కడ ఏర్పడిన కొంటలకి ప్రమాదం ఉన్నందువల్ల కొంతకాలము తాత్కాలికంగా బీచ్ మూసేసాము అసౌకర్యం కలిగింది మీ అందరికీ ఇప్పుడు కూడా అక్కడ ప్రమాదం లేదని గమనించిన తర్వాత ఉన్నతాధికారులు ఆదేశాల మేరకు రోజు ఓపెన్ చేస్తున్నాము మీరు ఎందుకైనా మంచిది ఒకసారి మేము అక్కడ లోపల మీకు హెచ్చరిక బోర్డులాగా పెట్టాము రెడ్ ఫ్లాగ్స్ వాటిని గమనించి వాటిని దాటి లోపలికి పోవద్దు అలాగే మీకు బీచ్ ఒడ్డు నుంచి మేము అనౌన్స్మెంట్ ఇస్తూ ఉంటాము పైనుంచి అబ్జర్వ్ చేస్తూ అది కొంచెం గమనిస్తూ ఉన్నా ఉంటాం ఎందుకంటే అక్కడక్కడ వంటలు ఉన్నాయి అవి లేవని చెక్ చేసిన తర్వాత విలువ చేస్తున్నాము పొరపాటు ఉంటే ఆ లోపల పోవద్దు సింబల్ చెంబర్లు ఉంటారో ఒక ఎల్లో కలర్ డ్రెస్ వేసుకొని వాళ్ళు స్విమ్మర్స్ గారు మీ సేఫ్టీ కోసం ఏర్పాటు చేయబడి వాళ్ళు వాళ్ళు కూడా అప్పుడప్పుడు మీకు హెచ్చరికలు విజిల్ ద్వారా తెలియపరుస్తూ ఉంటారు ఉత్సాహంతో అత్యుత్సాహంతో లోపల పోకుండా ఈత మాత్రం చేయొద్దు స్నానాలు చేయండి ఎంజాయ్ చేయండి అంతేగాని ప్రాణాల మీద తెచ్చుకోవద్దు దయచేసి మాకు కోఆపరేట్ చేయండి క్షేమంగా ఎలా వచ్చారో తిరిగి అలా వెళ్ళాలి మీద అందరూ కూడా అది మేమందరం కోరుకుంటున్నాము మాకు సహకరించండి బాగా ఎంజాయ్ చేసి తిరిగి వెళ్ళండి మద్యం సేవించి మాత్రం లోపలికి వెళ్తారు దయచేసి ముందు దాగి లోపలికి పోపలకి పోయారంటే ఇక లోపలికే పోతారు బయటికి రాదు దయచేసి మద్యం సేవించి లోపలికెళ్ళం థ్యాంక్ యూ